తుఫాను నేపథ్యంలో Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని వరద బాధితుల కోసం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నగరంలోని 17 ప్రాంతాల్లో ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. పోస్టల్ కాలనీలోని పార్వతీపురం నగరపాలక సంస్థ పాఠశాల, మంగళం తుడా క్వార్టర్స్ వద్ద గల MPP high school, Kothapalli primary school, Koramenugunta Rajiv Gandhi school, RS English medium school, మధురానగర్లోని MCUP school, మధురానగర్లోని Priyadarshini English medium school, Sanjay Gandhi కాలనీలోని ఎంయూపీ స్కూల్, సత్యనారాయణపురంలోని జడ్పీ స్కూల్, కెనడీ నగర్లోని డీ అడిక్షన్ సెంటర్, ఎర్రమిట్టలోని Ratnam Chaitanya school, Singalagunta municipal school, Uppangi Harijanawada municipal school, యశోదానగర్లోని little angels school, బైరాగిపట్టెడలోని రామానాయుడు school, LB నగర్లోని కేశవరెడ్డి స్కూల్, వేషాలమ్మగుడి వీధిలోని ఇందిరానగర్ స్కూల్ ఈ అన్ని కేంద్రాలకు ఇన్ఛార్జ్ అధికారులను నియమించామని తెలిపారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడ్డా హెల్ప్ లైన్ నంబర్లు 08772256766 అలాగే 9000822909 లను సంప్రదించాలని కమిషనర్ ఎన్ మౌర్య విజ్ఞప్తి చేశారు.
సో ఈ రోజు నిన్న నైట్ నుంచి బాగా వర్షపాతం అనేది నమోదైంది. నియర్లీ మన దగ్గర 63 రెయిన్ఫాల్ కూడా నమోదైంది. కాబట్టి ఈరోజు మనము engineering staff, sanitation staff, planning staff, admin secretaries కూడా అలర్ట్ చేసేసి ప్రతి ఒక్కరు ఫీల్డ్లో ఉండమని చెప్పాము. ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ స్టాఫ్ ఏవైతే మనము ఇలా Balaji colony under pass, Lakshmipuram circle, Korameenugunta, Pulavanagunta ఏవైతే ఉన్నాయో అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయి ఉంది కాబట్టి అక్కడ జేసీబీలు పెట్టి ఎప్పటికప్పుడు వాటర్ ఫ్రీ ఫ్లోలా చేస్తున్నాం. బట్ స్టిల్ మనం ఎక్కువ వర్షం రావడం వల్ల, లాస్ట్ టైం కంటే ఎక్కువ వర్షం రావడం వల్ల వాటర్ అయితే నిల్వ ఉంది కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఈ రోజు స్కూల్స్ కూడా హాలిడే ఇవ్వడం జరిగింది. అది రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా కన్వర్ట్ చేసేసి మనం యాజ్ అండ్ when అవసరమైనప్పుడు అక్కడ షిఫ్ట్ చేస్తాము ప్రజల్ని. బట్ మీరు కూడా జాగ్రత్తగా ఉండి ఈ అండర్ పాస్లందుకు వాడుకోకుండా అందరు ఇళ్ళలో ఉండాలని కోరుకుంటున్నాం.